జనరంజకంగా పాలనను అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తే కంటకింపుగా ఉందన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ కాంగ్రెస్ నాయకులు ఎల్ల బాలరెడ్డి అందుకే సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు ముస్తాబాద్ లో మీడియాతో మాట్లాడిన కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులు అనుసరిస్తున్న తీరుపై విమర్శలు చేశారు కాంగ్రెస్ నాయకులపై బీఆర్ఎస్ నేతలు సోషల్ మీడియాలో వేదికగా అసత్య ఆరోపణలు చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ఒక కోటి పైచలకు దరఖాస్తు సేకరించి ఇచ్చిన హామీల్లో రెండు హామీలను నెరవేర్చిందన్నారు ఫిబ్రవరి నెలలో మరో రెండు హామీలను అందిస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందే విధంగా ప్రజా సమస్యలను పరిష్కరించే విధంగా ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు ఎంపీటీసీ శ్రీనివాస్ డిటి నరసింహులు కొండల్ రెడ్డి పెద్దిగారి శ్రీనివాస్ తలారి నర్సింహ్లు మామిళ్ల ఆంజనేయులు కదిర సత్యగౌడ్ రంజన్ నరేష్ బాను తోట ధర్మేందర్ కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మరి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం జరుగుతుంది మరి మీ పార్టీ నుంచి మీ పార్టీలోకి జాయిన్ అయ్యారు అంటే మీ ఉంటేనే గతంలో ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన కేటీఆర్ పట్టించుకోకనే ఈ పార్టీలోకి రావడం జరిగింది మరి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇస్తున్న హామీలను వెనువెంటనే నెరవేరుస్తూ ఆ హామీలను నచ్చి మరి గత ప్రభుత్వం చేసినటువంటి మోసాలు నచ్చక మరి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే కొంతమంది ఇష్టానుసారంగా పోస్టులు పెట్టడం ఇది కరెక్ట్ పద్ధతి కాదు చేస్తామని ఒక రకంగా ఎంతో మందిని చూసినామని ఒక రకంగా మీరు పోయిన ప్రభుత్వము చేతగాక ఇచ్చిన హామీలు నెరవేర్చలేకనే ఇలా మేము ప్రజా పాలన పెట్టేదైతే ఒక కోటి ఐదు లక్షల మెమరండలు వచ్చినాయి అవి చూసన్నా నీకు బుద్ధి వస్తలేదా అని చెప్తున్నాం మేము ప్రభుత్వంలోకి రాగానే మేమిచ్చిన ఆరు గ్యారంటీలు రెండు గ్యారంటీలు నెరవేర్చరు మరి ఫిబ్రవరిలోనే మరో రెండు గ్యారంటీలు ఇచ్చి మీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పి ప్రజలకు ప్రతి ఒక్క సంక్షేమ పథకం అందే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వము చర్యలు తీసుకుంటూ ప్రజల కోసమే మరి మా మంత్రివర్గం కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ నిరంతరం పనిచేస్తూ ప్రజలను సంక్షేమ పథకం అందే విధంగా ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా ప్రభుత్వము ముందుకు కలుతున్న కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా గ్రహిస్తారు